హాయ్ అండి, welcome back to my channel Rama Ganga. నేను ఎలా మీగడ వెనపూస తీస్తాను మిక్సీలో వేసి అన్నాను కదా, ఇదిగోండి మిక్సీ పట్టాను. ఇది రెండు మూడు టిప్పులు వేస్తాను, ఇంకా ఉంది. మొత్తం అంతా వేసేసి మొత్తం మళ్ళీ వైట్ నీళ్ళు వేసి కడిగేసి అప్పుడు కాస్తాను, మిక్సీ పెడతాను. ఇలా పదిహేను రోజులకోసారి రైతులు తెచ్చి మొన్న నెయ్యి బాగా వస్తుందండి, వెనపూస బాగా వస్తుంది. మనం కోసుకున్నది అయితే మంచిది కదండి. ఇదిగోండి ఓ టిప్ కింద వచ్చిందండి, రెండో టిప్ ఎత్తా ఉంది చూడండి. అంటే మిక్సీలో వేసినప్పుడు కూడా ఎక్కువ తిప్పేయకూడదండి, కరిగిపోద్ది వేడికి. మొత్తం రెండు టిప్పులు మూడు టిప్పులు పడుతుంది. అలాగా జ్యూస్ చేసుకుని జారైనా మామూలు జారైనా వేసుకు చేసుకోవచ్చులండి. ఎందుకంటే చిన్నప్పుడు అయితే రోజు ఇడిచి రోజును గేదెపాడి ఉండేది కాక కవ్వంతో తిప్పేసేవారు అమ్మమ్మ. ఇంక ఇప్పుడు తక్కువ పాలు పోయించుకొని మొన్నే మీగడ అంతా ఫ్రిడ్జ్లో దాచుకుని పాల మీద మీగడ తీస్తానండి నేను. పాలు కాసాక పైన తీసేస్తాను, ఎందుకంటే జిడ్డుగా ఉంటే పిల్లలు పెద్ద నెయ్యి ఇష్టపడరని చెప్పాను కదా మీకు. దీన్ని ఇప్పుడు కడగా ఇప్పుడు వైట్ నీళ్ళు వచ్చేదాకా కడిగేసి అప్పుడు కాస్తాను అండి. దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు మట్టి ఉందేమో అండి ఇది ఫ్రిడ్జ్లో. నాకు చిన్నప్పటి నుంచి మజ్జిగ నేను చిన్నప్పుడు తిప్పేదానండి అమ్మతో పాటు సరదాగా ఉండి తిప్పుతానంటే తిప్పనిచ్చేది చిన్నప్పుడు కవ్వంతో. మా అలవాటు చిన్నప్పటి నుంచి పాడి గట్ట ఉండేది కదా మాకు. ఎలా కాయాలన్నది ఇప్పుడు చెప్తాను, ఓకేనండి. ఐదారు సార్లు కడిగానండి ఇలాగ మొత్తం వైట్ నీరు వచ్చేదాకా కడుక్కోవాలండి. మజ్జిగ ఉంటుంది కదా, అప్పుడు కోసుకోవాలి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి. ఇందులో రెండు యాలకులను అసలు వేసేవారు కదా వెనకైతే, రెండు యాలకులను తమలపాకులు పోదని కింద గ్రౌండ్ ఫ్లోర్లో తమలపాకు చెట్టు ఉందన్నాను కదా, తమలపాకులో కోసి తెచ్చాను రెండు ఆకులు వేసి కాస్తాను. మీరు ఎలా చేస్తారన్నదే కామెంట్లో చెప్పండి. చిన్నప్పుడైతే అమ్మమ్మ దాలి వేసేదండి కుండతోను పాలు. దాలి అంటే ఎంతమంది తెలుసు మీలో కామెంట్లో చెప్పండి. కుండతో పెరుగు అది దాలి వేసి కాస్తే ఉండేదండి అమృతం అట. కానీ ఇప్పుడు ఎక్కడండి అన్నీ గ్యాస్ పొయ్యిలే. ఇంట్లో పాడి మొన్న అస్సలు ఏమి అసలు పెరుగు వేసుకుని తినేసేవారు, అంత టేస్ట్గా ఉండేది. మీగడ తొక్క వేసుకుని తినేవారంట. నేను ఎప్పుడు తినలేదులేండి, అంటే ఎప్పుడు చిన్నప్పటి నుంచి మీగడ అంటే పెద్ద వెనపూస అంటే పెద్ద మా అమ్మమ్మ పెద్ద మామయ్యకి గట్ట అలాగా వేసి పెట్టానని అమ్మమ్మ చెప్పేది. తాతయ్య గారు కూడా వేసుకునేవారండి. కుండతో పాలు కాసేస్తే పైన మీగడ వస్తే పెరుగన్నంలో కొద్ది వేసుకునేవారు. వెనకటోళ్ళు కదండి, పొలం పళ్ళు గట్ట చేసి ఉంటారు.
అందుకే అన్ని సంవత్సరాలు బతికారు షుగర్లో గట్రా ఏమీ ఉండి కాదు. ఎన్ని మందుల రోజులు అయిపోయినాయి ఇప్పుడు. కాసాక సీపెడతానండి మీకు, ఓకేనండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది చెట్టు, తమలపాకు చెట్టు కోసుకుని వచ్చానండి. అవి వేసేస్తున్నాను రెండు ఆకులు. ఫ్లేవర్ బాగుంటుందండి ఇంట్లో చేసుకున్నదైనా. ఓకేనండి. అలా దగ్గరుండి కాయాలండి, లేకపోతే పొంగు వచ్చేస్తుంది. ఇది మొత్తం కాయకాక సీపెడతాను మీకు, ఓకేనండి. కొంచెం పనేనండి, కష్టం అనుకుంటే ఎలాగా ఇంట్లో చేసుకునే నెయ్యి అయితే చాలా బాగుంటుంది కదా. అంతా మాకు పడదులేండి, బయట షాప్ కాడికి వచ్చిన వాళ్ళకి ఒక అర కేజీ గట్టా వేసేస్తుంటాను, డబ్బులకేలేండి. అండి కొంచెం ఇంట్లో పెట్టుకుంటాం. చూడండి నెయ్యి, ఇది పసుపు రంగు ఎందుకు వచ్చిందంటే అండి, పొద్దున్న మాటలు లీటర్ పాలు మామూలు గేదె పాలు ఉంచుకుంటున్నాను అండి. నైట్ వచ్చి అర లీటర్ పాలును ఆవు పాలు ఉన్నాయంటే ఆవు పాలు ఉంచుకుంటున్నాను నేను. సాయంత్రం అది తోడు పెట్టేటప్పుడు కొంచెం మిగతా రాదని, ఫ్యాట్నెస్ చాలా తక్కువగా ఉంటుంది ఆవు పాలులోను. అది కొంచెం ఏదో వచ్చి రాందే తీసి ఇందులోనే కలిపేసి దాని మీద ఆవు పాలు మాను కొంచెం పచ్చ రంగు వచ్చింది అండి నెయ్యి. ఇది వడగట్టాక సీ పెడతాను మీకు అండి. ఒక అరగంట పెట్టగా అవుతుందండి సిమ్లో పెట్టి కాసిమాను. ఓకేనండి. ఇదిగోనండి నెయ్యి అంతాను అండి. ఇంట్లో కోసుకున్న నెయ్యి ఎలాగున్నదో లైక్ చేయండి, నచ్చితేనే పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఓకేనా అండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. పచ్చగా ఉందంటే కొంచెం ఆవు ఆవు వెనపసు కూడా కలిసిన మన పచ్చగా ఉంది. ఓకేనండి. ఇదిగోనండి నెయ్యి, ఇంకా టిఫిన్ టిఫిన్ వచ్చింది. కొంచెం ఇది రోజు వాడుకుంటాకే చెట్టుకున్నాను అండి. ఇది రోజు వాడుకుంటాను. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ఇంట్లో కాసుకున్న నెయ్యి ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పండి. కొంచెం పసుపు రంగు వచ్చిందంటే ఆవు నెయ్యి కూడా కలి ఆవు వెనపసు కూడా కలిసిన వానే, ఆవు వెన్న కూడా కలిసిన వానే ఇలా పచ్చగా వచ్చింది. ఓకేనండి. బాయ్ అండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.